ఇక్కడ ఎస్సీబీ అని ఒక వ్యవస్థ తీసుకొచ్చారు. నలభై ఒకటి జీవో నెంబర్ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై, dedicated specialised department, D G P ex officio secretary, I G rank officer H O D, డెబ్బై పర్సెంట్ క్యాడర్ అంటే నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మందిని వీళ్ళ ఆధ్వర్యంలో తీసుకొచ్చారు. రెండు వందల ఎనిమిది ఎక్సైజ్ ప్రొహిబిషన్ స్టేషన్స్ అన్ని వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టారు. దీని ఆబ్జెక్టివ్ చూస్తే ఇల్లీగల్ లిక్కర్ని కంట్రోల్ చేయడం, ఇలిసిట్ డిస్టిలేషన్ని కంట్రోల్ చేయడం, స్మగ్లింగ్ లేకుండా చూడడం, బూట్ లెగ్గింగ్ లేకుండా చూడడం కోసం చేశారు దాని. కానీ మీరు అక్కడ పక్కన చూస్తే గంజాయి ఈ సమయంలో ఇరవై ఏడు పర్సెంట్ పెరిగింది. N D P L liquor seized sixty six percent పెరిగింది. Number of cases sixty four percent పెరిగాయి. Number of arrest one sixty one percent పెరిగాయి. రెండు వేల పదిహేడులో ఐడి ఫ్రీ స్టేట్గా డిక్లేర్ చేస్తే నవోదయం కింద, తర్వాత రాను రాను ఇష్టానుసారంగా పెరిగింది. ఇప్పుడు ఏదైతే డిపార్ట్మెంట్లో రీస్ట్రక్చరింగ్ వల్ల కోఆర్డినేషన్ కూడా లేకుండా పోయింది. కమిషనర్ ఎక్సైజ్, ఎండి ఎస్బిసిఎల్, ఆయన పెద్ద లీడర్ని తీసుకొచ్చాడు, ఐఆర్టీఎస్ నుంచి తీసుకొచ్చారు. అతను Indian railway traffic service specialised సర్వీస్ని తీసుకొచ్చారు ఇవన్నీ చేయడానికి, వ్యాపారం చేయడానికి.